భారతదేశపు మహా గ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
ప్రభు, వేగులు శుభ సమాచారమును పంపించారు. యువరాజు అంగదుని నేతృత్వంలో ఏ వానర యోధులు దక్షిణ దిశగా వెళ్ళినారో వారు కిష్కింధకు తిరిగి వస్తున్నారు. మార్గమధ్యమున వారు మా పితా పితామహులకు ప్రీతిపాత్రమైన మధువనమనే ఉద్యానవనంలో మధువునంతటినీ పహరాదారుల నుండి లాక్కుని తాగేశారు. సంతోషకరమైనది ఏమిటంటే వానర యోధులందరూ ఉత్సాహంగా ఉన్నారు. దీనిని బట్టి వారు జానకీదేవి అన్వేషణలో సఫలీకృతులై ఉంటారు.
భగవంతుని దయవలన నీ పలుకులు నిక్కమగుగాక.
శ్రీరామచంద్రునికి, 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 శ్రీరామచంద్రులకు జయము.
యువరాజా అంగద, జాంబవంత, హనుమ, సమస్త వానరయోధులారా, మీ అందరి పునరాగమనము సంతసము కలిగించుతున్నది. మీరెల్లరూ కుశలమే కదా? మీరే కార్యమై వెళ్ళినారో ఆ కార్యము సిద్ధించినదా?
రఘునందన, తమ కృప వలన ఎల్లరూ కుశలమే. తమ కటాక్షముచే వానరజాతి సర్వత్రా సుఖ సంతోషములతో భాసిస్తున్నది. రఘురామ, తమ కరుణచే తలపెట్టిన కార్యములన్నీ సిద్ధించినవి.
హే రఘుకుల శిరోమణి, పవనపుత్రుడు హనుమంతుడు ఒంటరిగా ప్రదర్శించిన సాహస పరాక్రమముల గురించి వర్ణించి చెప్పవలెనన్నా వేనోళ్లు సైతము చాలవు. సీతామాతను దర్శించుకుని వచ్చాను.
నీవు సీతను గాంచితివా?
ప్రభు, ఇందులో నా ప్రమేయమేమీ లేదు. ఇదంతయు తమ శక్తి ప్రభావమే. దానివల్లనే నేను సీతామాత చరణముల చెంతకు చేరుకోగలిగాను.
హనుమా, హనుమా, నీవు సీతను చూచినావా? నిక్కముగా చూచినావా? తను కుశలమేనా?
అవును ప్రభు, సీతామాత కుశలమే. నేనామెను దర్శించుకు వచ్చినాను.
హనుమా, నీవు సీత వివరములు తెలుపుము. నా సీత ఎలా ఉన్నది? ఆమె ఒంటరిగా ఎలా ఉంటున్నది? తను తను ఎప్పుడైనా నన్ను తలుచుకుంటున్నదా?
ఎప్పుడైనా తలుచుకుంటున్నదా అని తమరు అడుగుతున్నారా ప్రభు? ప్రభు, మాత తమరిని తలుచుకొని క్షణమున్నదా అని అడగండి. శ్రీరామచంద్ర, మాత మరువలేదు. చుట్టూ భయంకరమైన రాక్షసులు నిరంతరం కావలి కాస్తున్నారు. రావణుని ఆజ్ఞతో మాతను భయభ్రాంతురాల్ని చేస్తున్నారు. తల్లి గ్రీష్మతాపానికి పసివాడిన పూలబాలవలి ఉన్నది. తమ కోసం నిమిషం ఒక యుగంగా నిరీక్షిస్తూ నిరాశకు లోనయ్యున్నది. తనను ఎవరు తీసుకువెళ్ళినారో, ఎచటకు తీసుకువెళ్ళినారో తన జాడ తమకు తెలుసో తెలియదో అని కుమిలిపోవుచున్నది. ఇదే ఆలోచనతో ఆమె ప్రాణత్యాగమునకు కూడా సిద్ధపడినది. శ్రీరాముడు మహారాజు సుగ్రీవుని సైన్యంతో కలిసి వచ్చి శీఘ్రమే లంకపై దండయాత్ర జరిపి తమకి విముక్తి కలిగిస్తాడని. స్వామి, మాతను సజీవంగా చూడదలుచుకున్నట్లయితే ఏమాత్రం ఆలస్యం చేయవద్దు.
లేదు సీత, లేదు. ఇకపై ఎంతమాత్రమూ ఆలస్యము చెయ్యను. పవనపుత్రుడు హనుమంతుని కృప వలన నాకు నీ జాడ తెలిసినది. ఇక నన్ను ప్రపంచంలోని ఏ శక్తి నిలువరించలేదు. ధైర్యం వహించు సీత, నేను వస్తున్నాను. హనుమా, సీత నా కోసం ఏమైనా సందేశం పంపినదా?
అవును ప్రభు, మొదట మరిది అయిన లక్ష్మణుని పరుషవాక్యములు పలికినందుకు తనను క్షమించమని చేతులు జోడించి సీతామాత క్షమాపణ కోరినది. తమను కూడా క్షమాపణ కోరుకున్నది. తమరు ఆశ్రిత వత్సలురని, దీనజనోద్ధరణే తమ ఆదర్శమని, ప్రస్తుతం నాకంటే దీనులెవరున్నారని మాత అన్నది. తర్వాత ఆమె ఈ చూడామణిని ఆనవాలుగా పంపుతూ తమతో చెప్పమన్నది. దీనిని తమరు వివాహ సమయంలో ఇచ్చినారని. తరువాత ఆమె తమకు ఇంద్రకుమారుడు జయంతుని విషయం గుర్తు చేయమన్నది. ఒకసారి జయంతుడు వాయసు రూపము ధరించి తన ముక్కుతో పొడిచి మాతను గాయపరిచినాడట. తమరు ఆగ్రహించి చెంతనున్న ఒక దర్భను తీసుకుని అభిమంత్రించి ఒక బాణము వలె వానిపై ప్రయోగించినారట. దాని బారి నుండి తప్పించుకొనుటకై అతడు ముల్లోకములలోనూ శరణుజొచ్చినారట. కాని తమ అమోఘ బాణ ప్రభావము వల్ల ఎవరూ శరణునివ్వలేదు. చివరికి వాడు స్వయంగా తమనే శరణుజొచ్చినారట. తమరు వాని ఒక కన్ను పెకలించి క్షమించినారట.
మాత చెప్పినది ఈ సంఘటన కేవలం తమకు మాతకు మాత్రమే తెలుసని, ఇది చెబితే నిజముగానే నేను మాతను చూచి వచ్చినానని నాపై తమకు నమ్మకం కలుగుతుందని.
హనుమా, నీపై పూర్తి నమ్మకమున్నది. నిన్ను నేను నమ్మకున్నచో మరెవరిని నమ్మగలను హనుమా? మహారాజా సుగ్రీవ, నేడు మన పరివారములోని మంత్రివర్యులను సేనానాయకులను సమావేశపరిచి లంకపై దండయాత్రకు శీఘ్రముగా నిర్ణయము తీసుకొనవలెను.
ఆజ్ఞ ప్రభు. జాంబవంత, అంగద, నేటి రాత్రే సభను ఏర్పాటు చేయండి.
ఆజ్ఞ మహారాజా.
ప్రభు, ఎవరిపై తమ కృప ఉంటుందో వారికి ప్రపంచంలో ఏ కార్యము కఠినము కాదు. అందువలనే అసంభవము కూడా సంభవమవుతున్నది. హే కరుణా సింధు, నాకొక వరము ప్రసాదించండి ప్రభు. కృపచూపి నాకు తమపై నిశ్చల భక్తిని ప్రసాదించండి.
తథాస్తు.